అందరికీ నమస్కారం. మోడీజీ గారి 75వ పుట్టినరోజు సందర్భంగా వారి గురించి రాసిన పాట. ఏ గణ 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 అరే గణ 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 మోగే హిందుత్వపు గొంతుగా, హిందుత్వపు గొంతుగా, కన కన మండే కోటి సూర్యుల్లా కలయిక, సూర్యుల్లా కలయిక, ఆకాశీ విశ్వేశ్వర అంశంతో నిండుగా, అంశంతో నిండుగా, భరతమాత ఒడిలోన బిడ్డగా పుట్టాడుగా, బిడ్డగా పుట్టాడుగా, దుష్ట జనుల దండించే ఖడ్గమురా మోడీ, శిష్ట ప్రజల రక్షించే దైవమురా మోడీ, ధర్మాన్ని నిలబెట్టే రాముడు రా మోడీ, అధర్మపు అంతు చూసే కాలుడు రా మోడీ. గర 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 మోగే హిందుత్వపు గొంతుగా, హిందుత్వపు గొంతుగా, కరకర మండే కోటి సూర్యుల్లా కలయిక, సూర్యుల్లా కలయిక. ఏ ఎదురన్నద లేదు, అసలు బెదురన్నద లేదు, చిన్న సంతకంతో కాశ్మీరుకు వెలుగిచ్చాడు. జై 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 మోదీ, జై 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 మోదీ. స్వార్థమసలు లేదు, స్వలాభం అంటూ లేదు, ఓట్ల రాజకీయాలను ఓడించాడు. జై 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 మోదీ, జై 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 మోడీ. నోట్ల రద్దుతో డిజిటల్ యుగమును తెచ్చి, ఎన్ఆర్సీతో దేశం భద్రత పెంచి, తలాక్ రద్దుతో సమాన హక్కులనిచ్చి, సబ్బండ వర్ణాలకు అండగా నిలబడ్డాడు. టెక్నాలజీని అందించిన యుగకర్తర మోడీ, సన్మార్గం బోధించిన సంస్కర్తర మోడీ, సంస్కారం నేర్పించిన మహర్షి రామోడి, మానవతను నిలబెట్టిన మహాత్ముడు రామోడి. గర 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 మోగే హిందుత్వపు గొంతుగా, హిందుత్వపు గొంతుగా, కనకన మండే కోటి సూర్యుల్లా కలయిక, సూర్యుల్లా కలయిక. ఏ ఏడ పుట్టినాడో ఏడ పెరిగినాడో భరతమాత రక్షణకై కదిలొచ్చాడు. జై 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 మోడీ, జై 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 మోడీ. చాయవాల నుండి చౌకీదారు అయి అఖండ భారతావనికై నిలబడ్డాడు. జై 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 మోడీ, జై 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 మోడీ. అయోధ్యలో రామయ్యకు గుడి కట్టించి, ప్రతి హిందూ స్వప్నం సాకారం చేసి, ఉగ్రవాద రహిత దేశ స్థాపన చేసి, అన్నింటా దేశాన్ని ఎగ్రతాయి నిలిపాడు. రామనామ స్మరణ చేసే హనుమానుర మోడీ, హైందవ శక్తిని చాటిన శంకరుడుర మోడీ, ముష్కరులను మట్టు పెట్టిన శివాజీ రామోడి, లోకాన్నే శాసించిన భారత రత్నం రామోడి. జై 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 మోడీ, జై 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 మోడీ, జై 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 మోడీ, జై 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 మోడీ. ఏ గణ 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 మోగే హిందుత్వపు గొంతుక, హిందుత్వపు గొంతుక, కరకర మండే కోటి సూర్యుల్లా కలయిక, సూర్యుల్లా కలయిక. ఆకాశీ విశ్వేశ్వర అంశముతో నిండుగా, అంశతోటి నిండుగా, భరతమాత ఒడిలోన బిడ్డగా పుట్టాడుగా, బిడ్డగా పుట్టాడుగా. దుష్ట జనుల దండించే ఖడ్గము రామోడి, శిష్ట ప్రజల రక్షించే దైవము రామోడి, ధర్మాన్ని నిలబెట్టే రాముడు రామోడి, అధర్మపు అంతు చూసే కాలుడు రామోడే. Jai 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 Modi, Jai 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 Modi, Jai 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 Modi, Jai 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 Modi. Thank you very much మోడీ గారికి. హ్యాపీ బర్త్డే మోడీ గారు, happy birthday to you sir. Thank you very much.